నో కమిషన్ ఓన్లీ ప్రైస్తోనే ఈ ఈకో మీరు తీసుకెళ్ళిపోవచ్చండి. మన దగ్గర ఎవరికి ఎటువంటి కమిషన్ ఇవ్వాల్సిన అవసరం లేదండి. ఓన్లీ కార్ ప్రైస్కి మాత్రమే ఈకోని మీరు తీసుకెళ్ళిపోవచ్చేసండి. హలో అందరికీ, welcome back to Sri Sai cars YouTube channel. ఈ రోజు నేను మీ ముందుకి Maruti Eeco five seater A C two thousand twenty three model complete showroom track ఉన్న కార్ని తీసుకొచ్చేసానండి. కార్ చూస్తున్నారు కదా, నీట్ అండ్ వెల్ మెయింటైన్ ఉంది. చాలా మైనర్ స్క్రాచెస్ ఉన్నాయండి. చాలా నీట్గా ఉంది కార్ అయితే. అండ్ జెన్యున్ కార్ ఉందండి. Two thousand twenty three model five seater A C. ఇందులో మనకి ఎక్స్ట్రా ఫిట్టింగ్ లోపల టచ్ స్క్రీన్ కూడా ఇచ్చేసారండి. లోపల కూడా చాలా నీట్ అండ్ వెల్ మెయింటైన్ ఉంది. పెట్రోల్ ఇంజన్ కార్, మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువగా ఉంటుందండి. అండ్ మంచి బిజినెస్కి కానీ అండ్ మంచి యూజ్ అవుతుందండి. ఫ్యామిలీ పర్పస్ కూడా ఏసీ ఉంది కాబట్టి. ఈ కార్ ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల డెబ్బై వేలు చెప్తున్నారు. నెగోషియబుల్, స్లైట్లీ నెగోషియబుల్ అండి. మీరు కనుక లైవ్ లొకేషన్కి వస్తే టెస్ట్ డ్రైవ్ చేసి చూసుకోవచ్చు మంచిగా. చాలా నీట్ అండ్ వెల్ మెయింటైన్ ఉంది. Petrol engine car, only thirty five thousand kilometers driven only అండి. ఇంత మంచి కార్ అయితే చాలా లెస్గా ఉంది మార్కెట్లో. అండ్ ఒకసారి మనం ఇంటీరియర్ కూడా చెక్ చేసుకుందాము. అండ్ ఒకసారి ఫ్రంట్ సైడ్ చూసుకోండి, చాలా నీట్గా ఉందండి వెహికల్ అయితే. Twenty three model, thirty thou thirty five thousand driven only. Touch screen extra ఫిట్టింగ్గా ఇచ్చేసారు. లెస్ డ్రైవెన్ కార్ కాబట్టి టైర్స్ కూడా మంచి కండిషన్లోనే ఉన్నాయి. లో చూసుకోండి, చాలా నీట్గా మెయింటైన్ చేశారండి కార్ని అయితే. సీట్స్ కూడా నీట్గా ఉన్నాయి. అండ్ ఒకసారి నేను చెప్పాను కదండి, ఈకోలో టచ్ స్క్రీన్ అండి, చాలా బాగుందండి ఫెసిలిటీ అయితే. ఏసీ కూడా మంచి చిల్డ్గా వస్తుంది. అండ్ స్టీరింగ్ కూడా మంచిగా మంచి వర్కింగ్ లో ఉందండి కార్ అయితే. అండ్ డ్రైవింగ్ చూసుకున్నట్టయితే ముప్పై ఐదు వేల కిలోమీటర్లు మాత్రమే డ్రైవ్ అయింది. ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల డెబ్బై వేలు మాత్రమే చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. ఒక్కసారి చూసుకోండి, సీట్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయండి. అండ్ డోర్స్ కానీ ఏది చేంజ్. బూట్ స్పేస్ కూడా చూసుకోండి, చాలా ఎక్కువగా ఉందండి. మంచిగా ఫ్యామిలీ పర్పస్ అయితే బెస్ట్ కార్ అని చెప్పుకోవచ్చు. బిజినెస్ కానీ ఫ్యామిలీ కానీ ఎటువంటి వాళ్ళకైనా మంచిగా ఉంటుందండి ఈకో అయితే. అండ్ ఈ కార్ ప్రైస్ వచ్చేసి చెప్పిన కదండి ఐదు లక్షల డెబ్బై వేలు. మన దగ్గర ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది, ఫైనాన్స్ కూడా ఇప్పిస్తాం మనమే. ఓన్లీ పెట్రోల్ ఇంజన్ కార్ అండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే తెలుసుకోండి. స్క్రీన్ పైన శ్రీ సాయి కార్స్ వాళ్ళ నెంబర్ ఇస్తున్నాను, కాల్ చేసేసేయండి. చెప్పాను కదండి, నో కమిషన్ ఓన్లీ ప్రైస్ అండి. ఇలాంటి మంచి మంచి కార్ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Bye friends.